హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఎలా అనిపించింది మీకు ఈరోజు ఎలిమినేషన్? నిజంగా ఇదైతే అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న ఎలిమినేషన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఏ స్టార్ మా ప్రోమో అన్నా చూడండి, ఎక్కడన్నా చూడండి, sonia elimination button, sonia elimination button, sonia. ఆ అమ్మాయికి ఎంత నెగిటివిటీ వచ్చిందంటే one of the main reason ఆ అమ్మాయికి ఆ నెగిటివిటీ రావడానికి ఆ అమ్మాయి బిహేవియర్ ఒకటైతే, కొంత వచ్చేసి nikhil ఫ్యాన్స్ అని చెప్పుకోవచ్చు. nikhil ఫ్యాన్స్ అంతా ఈ అమ్మాయి వల్ల nikhil గేమ్ అంతా పాడైపోతుందని అందరూ nikhil ఫ్యాన్స్ అంతా pridhviకి ఇంకా ఆదిత్యకి వీళ్ళకేసేసి ఈ సోనియా ఎలిమినేట్ అయ్యేలాగా చేశారు. ఒకటైతే నాకు భలే అనిపించిందండి. ఎందుకంటే లాస్ట్ వీక్ నామినేషన్లో మీకు గుర్తుండుంటే ఆ అమ్మాయి ఆదిత్య గారిని నామినేషన్లోకి వేస్తూ చెప్పిన పాయింట్ ఏంటంటే, మీరు ఈ హౌస్లో ఇంకా ఉండాల్సిన అవసరం లేదు, ఈ వీక్ వెళ్ళిపోండి అనేసి చాలా రూడ్గా చాలా వర్స్ట్గా చెప్పిందనమాట, వర్స్ట్ యాటిట్యూడ్తో. ఇవాళ లాస్ట్లో ఆదిత్య గారిని ఆ అమ్మాయినే పెట్టారు. లాస్ట్కి ఆదిత్య గారు సేవ్ అయ్యారు, ఆ అమ్మాయి ఎలిమినేట్ అయిపోయింది. నిజంగా అది చూస్తుంటే, అందుకే మనం తొందరపడి ఎవరిని తక్కువ తక్కువ అంచనా వేయకూడదు, ఎవరిని నోటికి ఎంత వస్తే అంత మాట్లాడకూడదు. అదొక ఎగ్జా ఎగ్జాంపుల్ అనిపించింది నాకు. ఇకపోతే బిగ్ బాస్ వచ్చేసి సోనియాని చివరి వరకు సేవ్ చేయడానికి ట్రై చేశాడు. లాస్ట్లో మళ్ళీ హౌస్కి ఒక ఛాన్స్ ఇచ్చాడనమాట. మీరు మణికంఠను ఉంచాలనుకుంటున్నారా లేదా సోనియాను ఉంచాలనుకుంటున్నారా? ఎందుకంటే ఓట్స్లో అయితే మణి సోనియా లీస్ట్లో ఉన్నాడు, బట్ మీ డెసిషన్తో అది మార్చచ్చు చెప్పండి అంటే అప్పుడు హౌస్లో మెజారిటీ మణికంఠనే ఉంచాలి, సోనియాని ఎలిమినేట్ చేయాలన్నారు. ఒక pridhvi ఇంకా nikhil ఇంకా నైనిక తప్ప అందరూ మణికంఠకే సపోర్ట్ చేశారనమాట. ఆ రకంగా సోనియా ఎలిమినేట్ అయిపోయింది. పోతే సోనియా వెళ్తూ వెళ్తూ చెప్పిన పాయింట్స్ అన్ని వ్యాలిడ్ పాయింట్స్ చెప్పింది. నిజంగా అమ్మాయి గేమ్ని చాలా బాగా అనలై అనలైజ్ చేసింది. ఆ అమ్మాయి మీద one of the main reason కోపం రావడానికి ఆ హౌస్ మేట్స్లో అంటే సీతకి విష్ణుకి, అంటే సీతకేమో nikhil అంటే ఇష్టం, ఇష్టం ఇన్ the sense నిఖిల్తో I mean game share చేసుకోవాలని, pridhvi ఈ విష్ణు ఏమో pridhviతో ఉండాలని, ఇంకా అందరికీ ప్రతి ఒక్కళ్ళకి అక్కడ nikhil స్ట్రాంగ్ కాబట్టి నిఖిల్తో ఉండాలని, nikhil సపోర్ట్ తీసుకోవాలని, ఇష్టం ఇన్ the sense support తీసుకోవాలని వాళ్ళందరి ప్రయత్నం. కానీ వాళ్ళందరికీ సోనియా అడ్డుగా ఉందన్నమాట. వాళ్ళేంటి, వాళ్ళు సోనియా చెప్పినట్టే వింటున్నారు. ఎందుకంటే ఆ హౌస్లో స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు nikhil, pridhvi ఫిజికల్గా. సో ఆ వాళ్ళిద్దరు సపోర్ట్ అందరూ కోరుకుంటున్నారు. వాళ్ళిద్దరు చూస్తేమో సోనియా ఎలా చెప్తే అలా చేస్తున్నారు. సోనియా కరెక్ట్గా చెప్పింది ఈ పాయింట్. అందరికీ వీళ్ళిద్దరు I candy లాగా ఉన్నారు, వీళ్ళిద్దరేమో ఎక్కువ కొంచెం నాకు ప్రిఫరెన్స్ ఇచ్చేసరికి హౌస్ అందరికీ అది నచ్చలేదని. అది నిజంగా వ్యాలిడ్ పాయింట్. అదే సోనియా నచ్చకపోవడానికి రీజన్ ఏంటంటే వీళ్ళిద్దరూ వాళ్ళకి సపోర్ట్ చేయట్లేదని, అందుకే ఆ అమ్మాయిని అందరూ అంతగా కోపం పెంచేసుకున్నారు హౌస్లో. ఇకపోతే మనం ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పుకోవాలండి, సోనియా సోనియా నిజంగా స్ట్రాంగ్ కంటెస్టెంట్. తను స్టార్టింగ్ మొదటి వారం రెండో వారంలో ఉన్నట్టుగా ఉండుంటే ఆ అమ్మాయి చివరి దాకా ఉండుండేది. ఆ అమ్మాయి గేమ్ nikhil వల్ల కూడా పాడైందేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఫస్ట్లో అమ్మాయి చాలా ఫైర్గా చాలా స్ట్రాంగ్గా ఉండింది, ఏదున్నా ఫేస్ టు ఫేస్ మొహాన్ని ఇచ్చేసేది. నిజం చెప్పాలంటే first one or two weeks ఆ అమ్మాయి లేకపోతే నిజంగా బిగ్ బాసే లేదు, అంత అంత మనకి ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు. బట్ తర్వాత తర్వాత ఆ అమ్మాయి గేమ్ అంతా పోయింది. ఆ అమ్మాయి ఎక్కువ pridhviతో nikhilతో ఉంటూ అసలు గేమ్ను వదిలేసింది ఆ అమ్మాయి. అసలు స్టార్టింగ్లో అయితే ఆ అమ్మాయిని sonia నామినేషన్లో తేవడానికి కూడా ఎవరికి ధైర్యం సరిపోలేదు. ఆ విషయంలో మాత్రం యష్మిని మనము నబీల్ని అప్రిషియేట్ చేయాలి. యష్మి స్టార్ట్ చేసింది ఫస్ట్ సోనియాని, ఆ తర్వాత ఇంకా నబీల్ ఇంకా ఆ అమ్మాయి కానీ ఇంకా కానీ ఉండుంటే ఇంకెవరు కూడా లెక్క చేస్తుండేవాళ్ళు. ఫస్ట్లో అయితే అసలు ఆ అమ్మాయిని ఆ అమ్మాయి మాట్లాడేదానికి వాళ్ళు ఆపోజిట్లో లాజికల్గా పాయింట్లు ఇవ్వలేక ఆ అమ్మాయిని నామినేషన్లో తేవడానికి కూడా భయపడ్డారనమాట. అంత స్ట్రాంగ్ అనిపించింది సోనియా. బట్ రాను రాను ఇంకా ఆ అమ్మాయికే వీళ్ళిద్దరితోనే ఉండిపోయి గ్రూప్ గేమ్ లాగా అయిపోయి ఆ అమ్మాయి గేమ్ను ఆ అమ్మాయి పాడు చేసుకుంది. ప్లస్ సో nikhilది pridhvi గేమ్ కూడా పాడు చేసింది. ఇదనమాట మెయిన్ రీజన్ ఆ అమ్మాయి ఎలిమినేట్ అవడానికి. నాగార్జున గారు ఒక ఇంపార్టెంట్ థింగ్ చెప్పారు, అదేంటంటే ఈ వీక్ మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంటుందంట. కాబట్టి మీ కంటెస్టెంట్స్ ఎవరెవరైతే ఇష్టమో వాళ్ళందరికీ ముందు నుంచే ఓట్లు వేసుకోండి, ఎందుకంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉంటుంది కాబట్టి మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంటుంది. సో అదండి ఈరోజు బిగ్ బాస్. మీకు ఎలా అనిపించింది ఈరోజు? మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.